మారుతున్న వాతావరణ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని కాలుష్యరహిత ప్లాస్టిక్ ఉత్పత్తులను ప్రజలకు అందుబాటులో ఉంచాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీషా కోరారు. మనం పర్యావరణానికి మేలు చేసే ఎకో ఫ్రెండ్లీ ఉత్పత్తులను ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతో ఉందన్నారు. విజయవాడ బందర్ రోడ్డులోని ఎస్ఎస్ కన్వెన్షన్ సెంటర్లో సౌత్ ఇండియా ప్లాస్టిక్, ప్యాకేజింగ్, ప్రింటింగ్ ఎక్స్పోను రాష్ట్ర 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్తో కలిసి జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ జిల్లాలో ప్లాస్టిక్ ఉత్పత్తుల నిర్మూలనకు వ్యతిరేకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు భూమికి పర్యావరణానికి హానికరం కాని ఉత్పత్తులను వినియోగించేలా ప్రచార కార్యక్రమాలు సైతం నిర్వహిస్తున్నామన్నారు. ప్రపంచం వేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ యుగంలో పర్యావరణ పరిరక్షణ అత్యంత కీలక అంశంగా మారిందన్నారు. నేడు మనం వాడుతున్న అనేక ఉత్పత్తులు ప్రకృతిని దెబ్బతీసే విధంగా తయారవుతున్నాయి. ఈ పరిస్థితిని మార్చేందుకు మనం పర్యావరణానికి మేలు చేసే ఎకో ఫ్రెండ్లీ ఉత్పత్తులను ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతో ఉందన్నారు. పునర్వినియోగ, బయోడిగ్రేడబుల్ మరియు హానికారక రసాయనాలు లేని ఉత్పత్తులను ప్రోత్సహించడం వల్ల మట్టి, నీరు, గాలి కాలుష్యం తగ్గుతుందన్నారు. పర్యావరణ హిత ఉత్పత్తులను తయారు చేసేందుకు అవసరమైన యంత్ర పరికరాలతో కూడిన 80 స్టాల్స్ నగరంలో ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. నగరం చుట్టుపక్కల ఉన్న ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఈ ఎక్స్పోను సందర్శించి పర్యావరణ రహిత ఉత్పత్తులను తయారు చేసేందుకు ముందుకు రావాలని కోరారు.
P3 exhibition, plastic, packaging, printing ఈ మూడు అంశాల్లో ఏ విధంగా కాలుష్యరహితంగా వాతావరణాన్ని కాపాడుకునేటటువంటి విధంగా భవిష్యత్తులో అడుగులు వేసే దిశగా ప్లాస్టిక్ రహిత సమాజం వైపు వెళ్ళేదానికి బయో ప్యాకేజింగ్ సంబంధించినటువంటి మెటీరియల్స్ ఇప్పుడు కొన్ని ఐటమ్స్ని కూడా చూడటం జరిగింది. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి, అలాగే ద్వారకా తిరుమలకి, అన్నవరం దేవస్థానాలకి కూడా ఇక్కడ కంపెనీలు ఆ ప్యాకేజెస్ ఏదైతే స్వామివారి ప్రసాదాలని మనకి ఇచ్చేటటువంటి ప్యాకేజ్ సంబంధించి అది ఏ విధంగా తయారు చేస్తారు వీళ్ళు, ప్లాస్టిక్ని వాడకుండా మొక్కజొన్న ద్వారా వచ్చినటువంటి వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ఈ యొక్క బ్యాగుల్ని తయారు చేసేటటువంటి విధానాన్ని తెలియజేశారు. చాలా చక్కగా ఉంది. ఈ యొక్క బ్యాగుల యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే 90 రోజుల నుంచి 120 రోజుల లోపల ఏదైతే ప్లాస్టిక్కి మరణం లేదు మనకి అందరికీ తెలుసు. ఈ బ్యాగులు వచ్చేటప్పటికి 90 నుంచి 120 రోజుల లోపల భూమిలో చేరిన తర్వాత అంతర్ధానమయ్యి వాటి అవశేషాలు లేకుండా ఎటువంటి పర్యావరణానికి భవిష్యత్తుకి హాని కలగకుండా ఉండేటటువంటి విధంగా ఉండే విధంగా ఆ బ్యాగ్స్ తయారు చేసినవి మాకు వీరందరూ కూడా ఈ ఎగ్జిబిషన్లో ఈ యొక్క కార్యనిర్వాహకులు చూపించడం జరిగింది.
దానికి ప్రత్యామ్నాయాలు ఉన్నాయనేది సైన్స్ చెప్తా ఉంది. ఇవి బయోడిగ్రేడబుల్గా ఉన్నాయి. మనం వాడేసి పడేసిన 9 నెలల రోజుల నుంచి 120 రోజుల లోపల ఇది మట్టిలో కలిసిపోతుందని చెప్తున్నారు. ఇదే కనుక సక్సెస్ అవుతే మనకి ప్లాస్టిక్కి మంచి ప్రత్యామ్నాయం ఉంటుంది. మన పర్యావరణాన్ని, మన పరిసర ప్రాంతాన్ని మనం పొల్యూషన్ ఫ్రీగా పెట్టుకోవచ్చు. ఆ భావితరాలు కూడా మంచి సమాజాన్ని అలాగే మంచి వాతావరణాన్ని ఇవ్వచ్చు. కాబట్టి ఇది ఒక మంచి పరిణామము. ఏదైతే ఈ P3 programme చేస్తున్నారో, ఎగ్జిబిషన్ చేస్తున్నారో, దీంట్లో అత్యధికంగా ఎక్కువ మంది ఈ బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ గురించి అవేర్నెస్ తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ వస్తువుల పరికరాల గురించి అవేర్నెస్ కల్పించి ఎక్కువ మంది వాడేలాగా చేసి మనము ఈ ప్లాస్టిక్ని సొసైటీలో ఎంత తగ్గించగలిగితే అంత తగ్గించి మన రాష్ట్రాన్ని అలాగే మన దేశాన్ని ప్లాస్టిక్ రహిత దేశంగా చేసి పర్యావరణాన్ని కాపాడాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.